చిత్తూరు జిల్లా,కుప్పం మండలం,పైపాళ్యం గ్రామం దత్తత కార్యక్రమంలో తెదేపా అధినేత, సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి పాల్గొన్నారు. పైపాళ్యం చేరుకున్న ఆమెకు ఘన స్వాగతం పలికారు. భువనేశ్వరిపై పూల వర్షం కురిపించారు. అనంతరం గ్రామ మహిళలతో ఆమె ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. గత వైసీపీ పాలనలో అనేక అరాచకాలతో విసిగిపోయిన ప్రజలు 2024 ఎన్నికలలో టీడీపీకి ఓటు వేశారని, వైసీపీ పాలనలో ఒక గ్రామం కూడా అభివృద్ధి చెందలేదని అన్నారు. రాష్ట్రంలో నేడు కొలువు తీరిన కూటమి పాలనలో ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని అన్నారు. ప్రజలకు పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రం ఉంటుందని తెలిపారు. రాష్ట్ర ప్రజలంతా ఒకే తాటిపైకి వచ్చి కూటమి అభ్యర్థులకు ఓటు వేసి ప్రభుత్వాన్ని తీసుకువచ్చారని సంతోషం వ్యక్తం చేశారు. ఈ గ్రామాన్ని రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టేందుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు.
ఒకప్పుడు రోజుదరికి తెలుసు, స్త్రీలకి ఉండే రక్ష ఇంకా ఏ పార్టీ ఉన్నా కూడా అది ఉండదు. ఎందుకంటే మళ్ళీ ఒక ఇన్సిడెంట్ మీకు గుర్తు చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు విభజన అయిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ స్టేటు విభజన అయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక 6 ఏళ్ల పిల్ల మీద 60 ఏళ్ల అబ్బాయి అత్యాచారం చేశారు. ఒకటే అన్నారు పోలీస్ డిపార్ట్మెంట్తో, మీరేం చేస్తారో నాకు అనవసరం, ఆ నిందితుడిని రేపు పొద్దున నా ముందల నుంచో పెట్టాలి అనేది ఒకటే చెప్పారు. ఆ పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళ డ్యూటీ మీద వాళ్ళు ఉన్నారు. మరుసటి రోజు పొద్దున అతను ఆత్మహత్య చేసుకుని ఒక చెట్టుకి వేలాడిపోయాడు. అది ఎందుకంటున్నారు? అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద ఉండే భయం ఆ మొగాడికి ఉండాల్సిందే. మన స్త్రీల మీద ఆ అత్యాచారాలు ఎప్పుడు జరగకూడదని ఆ భయం ఉండాలని ఆయన అట్లా కోరారు. తప్పకుండా మన స్త్రీలకి ఆయన పరిపాలన కింద తప్పకుండా రక్షణ అనేది కలుగు.